ఎట్లా నేను ఇంట్లో సంసారం చేసేది?
ఆడదేవత స్త్రీదేవత అందరూ ఒకటే కదా.
వాడేవుడు కన్నులు పుట్టి నాకు నడుములేని నా కొడుకు ఎప్పుడు చూసినా జోరీగా అట్లా దీని వెంట పడి ఉంటాడు. వాడు రావాలా, వాడు నడుములేని నా కొడుకు రావాలా.
నీ వాడు నీ
యా ఊరు యాగేది పిల్ల అని వాడంటే నాది రేకలుకుంటా వత్తల మడుగు లబ్బే లబ్బే నీ కోతలకాయది.
ఓరే ఓరే ఓరే,
నీకు ఎవరైనా ఉండారా లేదా పిల్ల అని ఆనా కొడుకు అంటే నాకు ఒక్కడే ముసిలోడని. నేను ముసిలోని నోరు పోయి నోరు పోయి ముయ్యినాడు మలక దానివి
నువ్వు ముసలోడు కాదు అట్లయితే.
ఎవరనండి? వాడు రావాలా, వాడు రాని పో, ఇంటికి రాని. ఆ నడుములేని నా కొడుకు
సరే సరే, పో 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 పో.
మోక్షిత్, మోక్షిత్ కూర్చో,
రా పో. దా ఏ ఇదో నీకు నాకు ఇంక అయిపోయా. దా ఆ ఇడాకులు ఆ తాలిబొట్టు ఇక్కడ మీకి
కూర్చోరా.
తాలిబొట్టు పో, ఇద్దా తీసుకో, నువ్వు కట్టిండేది.
ఇక్కడ దా.
నాకు ఇంకా రెండు ఉన్నాయి కానీ తాలిబొట్లు
ఏంటివే చూడు చూడు, ఇంకా రెండు ఉన్నా ఏవేవి
నేను ఎగస్ట్రా పెట్టుకుంటాను రెండు.
చూడు ఇంటివా హనుమంతు?
నువ్వు ఎప్పుడైనా అతంత్రం, నువ్వు అతంత్రం నా బట్టే అని నువ్వు కట్టింది
రే హనుమంతు ఇంటివా? ఇంకా రెండు పెట్టుకున్నాను తాలిబొట్లు
బట్టే తీసుకో, నువ్వు కట్టిండేది. నువ్వు
చూడు, ఆ రెండు ఇక్కడే.
రెండింటికి ఇస్తాను, నీకు నువ్వు ఒకటే కట్టిండేది తీసుకో.
లేకపోతే ఇడాకులు నీకు నాకు సంబంధమే లేదు.
ఈ లేఖలు
ఒరా జుట్లు పోలి, నీకేమో సంతానమైందా ఏమన్నా?
ఏంది లేదు, నా నేను ఇంటికాడ చచ్చింటే కదా.
ఏమి?
నాకు పని బయట రైల్వేలో ఉండా నేను.
మరి అట్లా వానికి నీకెందుకురా పెండ్లి పెండ్లాము?
ఎవరు ఉండల్లా, పూజ చేసి పెట్టే ఉండల్లా
నీకు భూమి చేసి పెడితే చాలా, ఆమె కష్ట సుఖాలు ఎట్లా?
చాలు. కాదు, ఈమె ఈమె చరిత్ర చెప్తే నువ్వేమంటావో ఏమి లేదు.
ఏం ఏమిరా ఏం పాపం బాగా మంచిదే ఉన్నట్లుంది ఆమె.
ఎవరు బా ఇట్లా మంచిది నేను ఎప్పుడు చూడలే. ఈమెకు నాకు దోషం ఉందంట, పిల్లోళ్ళు కారంట ఈమెకు.
సరేలే పాపం ఏం చేస్తుంది, ఎక్కడ పోతుంది? సంతానం లేకపోతే మాత్రం ఎవరినన్నా దత్తకు తీసుకొని సాక్కోండి.
నా నాగలికి పోతానంటే రెండు చీరలు బియ్యము, ఆరు చీరలు అవేంటో నూగలు అన్నీ తెచ్చి, బెల్లము అవన్నీ తొమ్మిది కేజీలు తెచ్చి ఇచ్చిన.
నాగలకెందుకు పుట్టబోసి పుట్టలో పాలు పోసాక,
పుట్టకు పాలు పోసే పోయింది, పుట్టకు పాలు పోసింది,
పాలు పోస్తే సంతానం అవుతారేమో అని లే పాపం ఆశ ఆమెకు.
నాగదోషం ఉందని పోయింది, పుట్టకు పాలు పోసింది. పిల్లోళ్ళకు కూడా ఇంత సలిపింది కానీ ఏందే కానీ నాన్న.